తొమ్మిదవస్థలము: యేసు ప్రభువు మూడవసారి స్లీవ క్రింద బోర్ల పడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. యేసు మూడవసారి కుప్పకూలిపోతాడు. ఆయన శరీరం బలహీనంగా ఉంది. ఆయన నొప్పి భరించలేనిది. అయినప్పటికీ, వేదన ఉన్నప్పటికీ ఆయన మళ్ళీ పైకి లేస్తాడు. మన పట్ల ఆయనకున్న ప్రేమ తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి మరో అడుగు వేసే బలాన్ని ఇస్తుంది. ప్రభు యేసు, ఎన్నిసార్లు నేను లొంగిపోవాలని అనుకున్నాను. జీవితం కష్టంగా మారినప్పుడు నా విశ్వాసాన్ని కోల్పోతానా? నీ అనంతమైన ప్రేమపై నమ్మకంతో ప్రతి నిరాశ తర్వాత లేచే బలాన్ని నాకు అనుగ్రహించు. ప్రార్థన: ప్రభువా, నేను బలహీనంగా అలసిపోతే నీ కృపతో నన్ను లేవనెత్తు. నీవు నా వెంటే నడుస్తున్నావని తెలుసుకొని నేను ముందుకు సాగుతూ ఉండేలా సహాయము చేయి. ఆమెన్.